Hi friends, welcome to Vandana vlogs channels అండి. నేను ఇవాళ వీడియోలో మీకు సాంబార్ రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి తిరుపతి స్టైల్లో. తిరుపతిలో మీరు అందరూ సాంబార్ రైస్ తినే ఉంటారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ వీడియోలో చూసేయండి. ఈ సాంబార్ రైస్ వచ్చేసి మనం నార్మల్ రైస్తో కాకుండా రేషన్ బియ్యంతో మాత్రమే చేయాలండి. అలా అయితే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను వాటర్ వేసిన కప్తోని 3 కప్స్ రైస్ అయితే వేసేసానండి. 3 కప్స్ రైస్కి 1 కప్ కందిపప్పు అయితే యూజ్ చేయాలండి. దీనికి కావాల్సిన మనం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ తాలింపులోకి అండి, క్యాప్సికమ్, ఒక క్యాప్సికమ్, బీనీస్ మనకి అన్నీ వేసుకోవాలనిపిస్తుంది, టమాటో, ఇవి వచ్చేసి ఆనియన్ ఉడికేటప్పుడు వేయాలండి, పచ్చిమిర్చి, క్యారెట్. నేను ఇందులో ఎక్స్ట్రాగా నేను పాలకూర కూడా యాడ్ చేస్తానండి. ఏంటంటే మనం తినే దాంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉండాలి కదా, నేను మెయిన్గా అది చూసుకుంటానండి. అందుకని చెప్పి ఆల్ వెజిటేబుల్స్ మిక్స్ చేసి అయితే నేను వేసేస్తానండి. మనం ఏది తిన్నా హెల్త్ మాత్రం ముఖ్యమండి. అందుకని చెప్పి నేను అన్ని వెజిటేబుల్స్ ఎన్ని ఉంటే అన్ని వెజిటేబుల్స్ని మ్యాక్సిమం ఇందులో వేసేస్తానండి. సో మీరు కూడా ఇది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనం అల్లం పేస్ట్, పసుపు, కారం అనేది వేసేసుకోవాలండి. నార్మల్గా మనం సాంబార్ ఎలా చేసుకుంటాం అలానే వేసేయాలి. కాకపోతే ఏంటంటే మనం సాంబార్లో కందిపప్పు ఒకటే ఉడకబెడతాం కదా, ఇందులో వచ్చేసి మనం రైస్ కూడా ఉడకబెట్టాలండి. ఇది ఎక్స్ట్రాగా యాడ్ చేశానండి పాలకూర, నా స్టైల్లో చేసి చూపిద్దామని చూపిస్తున్నానండి మీకు. ఇవన్నీ తర్వాత ఆయిల్ అయితే కంపల్సరీ వేయాలండి. ఆయిల్ వేస్తే ఏంటంటే పప్పు అనేది త్వరగా ఉడుకుతుందండి. మనం వాటర్ ఎక్కువగా వేయాలండి దీంట్లో. మనం నార్మల్గా వేసేదానికన్నా ఒక 2 కప్స్ వాటర్ ఎక్కువనే వేయాలి. ఎందుకంటే మనకి సాంబార్ రైస్ అనేది కొంచెం లూజ్గా అవ్వాలి కాబట్టి వాటర్ ఎక్కువ వేయాలి. రైస్ని అయితే 5 విజిల్స్ అయితే ఉడికించుకోవాలండి. మనకి ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకో 2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. సో నాకైతే నార్మల్గా 5 విజిల్స్ అయితే సరిపోతాయి కదా, 5 విజిల్స్ అయితే పెట్టాలండి. దాంట్లో ఉన్న హెయిర్ అంతా కుక్కర్లో ఉన్న హెయిర్ అంతా పోయిన తర్వాత మనం కుక్కర్ అనేది ఓపెన్ చేయాలండి. ఇక్కడ చూడండి రైస్ అనేది ఎంత కలర్ఫుల్గా అయిందో, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. రైస్ అయితే మెత్తగానే ఉడికిందండి. దీంట్లో చింతపులుసు మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపులుసుని పిసికి వేసుకోవాలండి. నేను ఇక్కడ దాంట్లోకి తాలింపు కోసం రెడీ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవద్దు, జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఆవాలు ఒకటే వేసుకోవాలండి. ఆవాలు మనం తాలింపులు ఏమేమైతే యూజ్ చేస్తామో అవన్నీ వేసుకోవాలండి.
ఇందులో ఒట్టి మిరపకాయలు కూడా వేయాలండి. ఒట్టి మిరపకాయలు అంటే తెలంగాణ భాషలో ఒట్టి మిరపకాయలు అంటారు, నార్మల్గా అందరైతే ఎండుమిర్చి అంటారండి. ఎండుమిర్చి మనం ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా తాలింపులోకి, అది వేసేసుకోవాలండి. అండ్ తర్వాత వచ్చేసి పసుపు, అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకోవాలండి. మనం తాలింపుకి ఏమేమైతే వేసుకుంటామో అవన్నీ వేయాలండి. తాలింపు అయితే అయిపోయిందండి. దీన్ని మనం రైస్లో వేసుకోవాలండి. రైస్లో వేసుకున్న తర్వాత మనకి రైస్ కొంచెం లూజ్ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా మన టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇంకా సాంబార్ పొడి అయితే వేసేసుకొని మంచిగా కొంచెం దగ్గరకు అయ్యేంతవరకు వేసుకొని కలుపుకోవాలండి. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అండ్ ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకు అంటే ఇందులో మనం అన్ని వెజిటేబుల్స్ వేసామండి. సో ఇంతకన్నా హెల్తీ ఫుడ్ ఏమన్నా ఉంటుందా అండి? వెజిటేబుల్స్ తినే వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారండి ఈ టేస్ట్తో. ఇక్కడ వచ్చేసి నేను ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. నాతో పాటు మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ కింద కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో టేస్ట్ చెప్పండి అండి. సో నేను ఇక్కడైతే దీంతోపాటు మీరు మామిడికాయ పచ్చడి కానీ, వడియాలు కానీ, పాపడాలు కానీ ఏదైనా పెట్టుకొని తినొచ్చండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇందులో నేను తింటుంటే వెజిటేబుల్స్ అనేది అన్నీ నాకే తగులుతున్నాయండి. సో అర్థం చేసుకోండి ఎంత ఫుడ్ అనేది ఎంత హెల్దీ అనేది. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్దీ ఫుడ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.